జాతీయ లోక్ వివిధ కేసుల సత్వర పరిష్కార దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అన్నారు శనివారం మూడవ జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో జిల్లా జడ్జి గంధం సునీత పాల్గొని లబ్దారులకు చెక్కులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా గంధం సునీత మాట్లాడుతూ రాజీ మార్గమే రాజమార్గం అన్నారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో స్పెషల్ లోక్ అదాలత్ జాతీయ లోక్ గత సంవత్సరం వంద కోట్ల రూపాయల వరకు లబ్ధారులకు నష్టపరిహారం చెల్లించడం జరిగిందన్నారు సుప్రీంకోర్టు హైకోర్టు వారి ఆదేశాల మేరకు ఇన్సూరెన్స్ సివిల్ తగాదాలు మోటార్ వాహన ప్రమాదాలు రాజీ పడదగ్గ క్రిమినల్ కేసుల పరిష్కారం లబ్ధారులు చేసుకోవచ్చు చేసుకోవాలన్నారు ఇక వివిధ కేసులో రాజీ పడదగిన కేసుల పరిష్కారానికి చొరవ చూపేందుకు రాజీ మార్గం ద్వారా కక్షిదారులకు సత్వర న్యాయం చేయాలనే లక్ష్యంతో డిఎల్ఎస్ ఏ పని చేస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఒకటవ అదనపు జిల్లా న్యాయమూర్తి ఆర్ శివకుమార్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ న్యాయమూర్తి కె ప్రకాష్ బాబు రాజమండ్రి బార్ అసోసియేషన్ సెక్రటరీ పి రమేష్ తదితరులు పాల్గొన్నారు one minute madam no? okay okay okay

లోదాలత్ లో మూడో నేషనల్ లోక్ అదాలత్ ప్రతి మూడు మాసాలకి ఒకసారి నేషనల్ లోక్ అదాలత్ చేపట్టడం జరుగుతుంది అదే విధంగా మన జిల్లాలో కూడా మొదటిగా మొదటి రెండో లోకాదాల చేపట్టి కేసెస్ డిస్పోజ్ చేయడం జరిగింది ఆనవల్ సుప్రీంకోర్ట్ వారు హైకోర్టు వారి డైరెక్షన్స్ ప్రకారం మనం ఈ జాతీయ లోక అదాలత్ మొత్తం చేపట్టి జరిగిన మోటార్ యాక్సిడెంట్ కేసెస్ ఎన్ఐఆర్ కేసెస్ ఫ్యామిలీ మ్యాటర్స్ సివిల్ డిస్ప్యూట్స్ అలాగే క్లోజ్ రిలేటివ్స్ మధ్యలో డిస్ప్యూట్స్ కానివ్వండి కాంపౌండ్ చేసుకోగలిగిన క్రిమినల్ కేసెస్ అన్నింటినీ కూడా జాతీయ లోక్ అదాలత్ లో మనము రాజీ చేసుకోవచ్చు రాజమార్గమే రాజమార్గం అనేది స్లోగాన్ జాతీయ లోక్ అదాలత్ నేషనల్ లోక్ అదాలత్ స్లోగన్స్ మీరు గనుక ఈ జాతీయ లోక్ కేసెస్ ని డిస్పోజ్ చేస్తుంటే దానిపైన అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఉండదు అలాగే మీరు ఇప్పటికిప్పుడు కేసెస్ అమౌంట్ అన్ని పే చేసి ఇప్పటికిప్పుడే కేసు క్లోజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు మీరు కనుక టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుని కొంచెం సమయం పెట్టుకుని అప్పుడు కూడా ఇస్తామంటే కూడా అలాంటి వెసులుబాటు కూడా ఉంటుంది దాని దానిలో భాగంగా కూడా మీకు ఎక్కువగా కేసెస్ రాజీ చేసుకోవచ్చు మొత్తం ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు కూడా మీకు ఆపిటేషన్ కేసెస్ లో ఈపీసీ కోస్తున్నాయి వాటిలోని వాళ్ళు యాక్చువల్ అమౌంట్ అవార్డు అమౌంట్ కానివ్వండి చెక్ అమౌంట్ కానివ్వండి చూసుకుని చెక్ అమౌంట్ కొద్దిగా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా యాక్చువల్ అమౌంట్ ఎంతైతే ఉందో దానిలోనే కొంచెం వాళ్ళ పెసర జేడి మీకు అరెస్ట్ వేస్తుంటే వాళ్ళకి మీన్స్ తగ్గ్ చేయకపోతే అరెస్ట్ అనేది డిస్మిస్ అవుతుంది కాబట్టి అలాంటి వాటిలో కూడా మాక్సిమం ఇక్కడ ఉన్న శ్రీనాథ్ ఫైనాన్స్ కార్పొరేషన్ శ్రీనాథ్ ఫైనాన్స్ ట్రాన్స్పోర్ట్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఉన్నాయి ఆ కేసెస్ కూడా కొంచెం అమౌంట్ ని మీరు తగ్గించుకుని సెటిల్ చేసుకుంటే బాగుంటుంది మనకి గత సంవత్సరం కూడా నేను ఇంతకు ముందు కూడా చెప్పున్నాను గత సంవత్సరం స్పెషల్ అకాదర్స్ మూడు నేషనల్ అకాదర్స్ మూడు జరిగితే దానిలో వంద కోట్లు పైగా మన నష్టపరిహారం డిఎల్ఎస్ ద్వారా ఇక్కడి నుంచి లబ్ధిదారుల అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది దీనిలో ఉండే మరొక బెనిఫిట్ ఏంటంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మోటార్ వెహికల్ అంటే వాహన ప్రమాదాల చట్టం ప్రకారం యాక్సిడెంట్ జరిగిన కేసెస్ ఎక్కువ మాకు డిస్పోజ్ అవుతున్నాయి సివిల్ కేసెస్ కూడా ఈస్ట్ గోదావరి జిల్లాలో గత సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా ఏ లోదైన సివిల్ కేసెస్ డిస్పోజల్ హైయెస్ట్ డిస్పోజల్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుండే వస్తుంది మీరు రాజీ చేసుకుంటే వెంటనే వన్ మంత్ తీసుకుని ఇన్సూరెన్స్ డిపాజిట్ చేసి మీరు రాజీ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఫోర్ వస్తున్నారు కాబట్టి ఎక్కువ శాతం మీకు విత్డ్రాయల్స్ కూడా వెంటనే ఇచ్చేస్తున్నాము అదే కేస్ కంటెస్ట్ మీద మీకు అవకాశాలు అన్నీ ఉండవు కేస్ కంటెస్ట్ అయితే ఎవరో ఒక పార్టీ అప్పీల్ కి వెళ్తారు వెళ్ళినప్పుడు వెంటనే అమౌంట్ వచ్చే అవకాశం కూడా ఉండదు మనకి నాలుగు సుప్రీం కోర్టు వారు హైకోర్టు వారు ఈ లోకాదలత్ ద్వారా ఇచ్చిన వెసులుబాటులన్నింటినీ వినియోగించుకుని మీరు ఎక్కువ కేసులు రాజీ చేసుకుని రాజ్యమార్గమే రాజమార్గం అనే దానికి పూర్తిగా న్యాయం చేకూరుస్తారని చెప్పి అలాగే ఈ రోజు లోకాదాల కూడా మనకి దాదాపుగా జిల్లా మొత్తం నలభై నాలుగు బెంచెస్ పట్ల ఏర్పాటు చేయడం జరిగింది హానబుల్ హైకోర్టు వారు చైర్మన్ ఎగ్జిక్యూటివ్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సాంగ్సా కూడా ఇప్పుడే డిజిటల్ ఇనాగరేషన్ ఈ లోక్ అదాలత్ అనేది కమిన్స్ చేసుకోండి అని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ డిస్టిక్ లో ఉన్న నలభై నాలుగు బెంచెస్ లో కూడాను అన్ని కేసెస్ చేపట్టడం జరుగుతుంది ఒకవేళ ఏదైనా ఇటుగెంట్ పబ్లిక్ ఇక్కడ కానివ్వండి అలాగే ఎమ్మెల్యేస్ లో కానివ్వండి వారికి ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ ఉండి ఆ కేసెస్ ఎవరి కాంటాక్ట్ చేయాలి ఎక్కడికి వెళ్ళాలి ఎలా చేసుకోవాలని తెలియకపోతే ఆ సంబంధిత మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళని స్టాఫ్ ని కాంటాక్ట్ చేస్తే మీ కేసులు చెప్పడం జరుగుతుంది మీ అడ్వకేట్ గారికి ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అడ్వకేట్ గారు అందుబాటులో లేకపోతే మీరు ఇక్కడికి వస్తే మేము వాళ్ళని పిలిపించి మీ కేసులు ఖాళీ చేస్తాము